కేరళలో వర్షం వస్తూ వస్తుంది వస్తుంది అనగా, ఏరులై పారుతుంది అనగా, కింద ఉన్నారు. అప్పటికే రాళ్ళన్నీ వచ్చేసి మొత్తం కొట్టేస్తూ ఉన్నాయి. మొత్తం రాళ్ళు కొట్టేస్తున్నాయి మొత్తం టోటల్గా. వరదలకు రాళ్ళ మీద, ఇళ్ళ మీద రాళ్ళు పడిపోయి కూతురు ఎక్కడికి పోయిందో, కొడుకు ఎక్కడికి పోయినాడో, తల్లి ఎక్కడికి పోయిందో, తండ్రి ఎక్కడికి పోయినాడో, భర్త ఎక్కడికి పోయినాడో, భార్య ఎక్కడికి పోయినాడో, ఎక్కడికి పోయినో తెలియదు. ప్రార్థనా కోడికలు విన్నాం. ఏ వాక్యం ప్రార్థనా కోడికలు విన్నదమ్మా? ఏ వాక్యం విన్నాము గుర్తుందా? సొదొమ గొమొర్రా పట్టణాల గురించిన మొర గొప్పది విన్నాం. అవి మొరపెడుతున్నాయని. ఈ దినాల్లో కూడా దేశాలు ప్రపంచాలు దేవునికి మొరపెడుతున్నాయి. అయ్యా మాకు శాతగాట్లు ఉండడానికి మా వల్ల కాదు అని మొరపెడుతున్నాయి పాపం వలన. ఘోరమైన పరిస్థితి. అయితే కేరళ సంఘటన చూసినప్పుడు విస్తారంగా వరదలు వస్తూ వచ్చినాయి, చాలామంది చనిపోయినారు. ఒక ఇల్లు మాత్రము కొంచెము ఇలాగా ఉంది. ఆ ఇంట్లోకి ఇసుక వచ్చేసింది, రాళ్ళు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. ఆ ఇంట్లో 6 మంది ఉంటారు. ఎంతమంది? 6 మంది ఉండేది. ఆ ఇంట్లో 6 మంది ఉంటారు. 6 మంది ఇంట్లో ఉంటే 6 మంది మీదకి వచ్చేసింది, కొట్టింది, చచ్చిపోయినారని అందరు అనుకున్నారు, వదిలేశారు. మిలిటరీ వాళ్ళు వచ్చారు. మిలిటరీ వాళ్ళు వెతుకుతూ ఉన్నారు అన్నీ. నిజంగా ఆ కేరళ సంఘటన విషయంలో మిలిటరీ వారిని మెచ్చుకోవాలి, హ్యాట్స్ ఆఫ్ వాళ్ళకి, మిలిటరీ వాళ్ళకి. మిలిటరీ వాళ్ళే లేకపోతే ఆ కేరళలో అంత కాపాడేవాళ్ళు కాదు. దాదాపుగా 60,000 మందిని కాపాడారు మిలిటరీ వాళ్ళు. 60,000 మందిని కొన్ని గంటలలోనే దాదాపుగా 200 అడుగుల బ్రిడ్జి నిర్మించారు మిలిటరీ వాళ్ళు. 200 అడుగుల బ్రిడ్జిని అక్కడి నుంచి ఇక్కడికి నడవడానికి రావడానికి దారి. ఆ మిలిటరీ వాళ్ళు ప్రయాస చాలా గొప్పది. ఆ మిలిటరీలో దానికి మొట్టమొదటి చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆర్మీ ఆఫీసర్ ఎవరో తెలుసా? మాథ్యూ అని ఆయన క్రిస్టియన్.
मैं सबसे पहले जवानों को मुबारकबाद देना चाहता हूँ।
చాలా ప్రయాసపడ్డాడు, చాలా కష్టపడ్డాడు ఆ ప్రజలను కాపాడాలని.
इतना मुश्किल परिस्थिति में यहाँ पर ये ब्रिज रिकॉर्ड टाइम में बनाया है, दिन रात मेहनत करके।
వాళ్ళ టీం అంతా వచ్చేసింది. తమిళనాడు నుంచి, కర్ణాటక నుంచి పెద్ద 12 ట్రక్కుల ఇనుమును తీసుకొచ్చారు.
तो उनका मेहनत का फल है कि ये ब्रिज आज आपके सामने तैयार है और हम इसको इस्तेमाल कर सकते हैं।
అప్పటికప్పుడే ఇనుమును తీసుకొచ్చి అక్కడ వేసి అప్పటికప్పుడే వెల్డింగ్ వాళ్ళు, కట్ చేసేవాళ్ళు, మిలిటరీ వాళ్ళ ప్రయాస ఎంత గొప్పదో చూడండి.
कठिनाई।
అందుకే బార్డర్లో, ఇండియా బార్డర్లో ఉండే మిలిటరీ వాళ్లకు చాలా పేరు. వాళ్ళు లేకపోతే మన దేశం ఎప్పుడో పోయేది తెలుసా? చైనా వాళ్ళు వచ్చి అటాక్ చేసేవాళ్ళు, పాకిస్తాన్ వాళ్ళు వచ్చి అటాక్ చేసేవాళ్ళు, అందరూ వచ్చి అటాక్ చేసేవాళ్ళు. ఈ యాంటీ బాడీస్ని బాడీలో ఉన్నట్లుగా వీళ్ళు కూడా చుట్టూ దేశము చుట్టూ వీళ్ళు ఉన్నారు. ఆర్మీ వాళ్ళను నిజంగా చాలా మెచ్చుకోవాలి. ఎక్కడైనా కానీ చూడండి మీరు, ఎక్కడైనా గొడవలు జరిగితే ఎక్కడికి వస్తారు వాళ్ళు? ఎమ్మటి ఆర్మీ వాళ్ళు దిగుతారు.
మొన్న నర్సరావుపేటలో గొడవలు జరిగాయి కదా. జరిగినప్పుడు ఆర్మీ వాళ్ళు ఎంబడి దూకారు కాశ్మీర్ నుంచి ఇతర ప్రాంతాలు. వాళ్ళకు ఒక టీం ఉంటుంది, ఒక్కొక్క చోట వారు ఉంటారు. నిజంగా ఆర్మీ అంటే చాలా గొప్పది. ఆ దినాల్లో ఆర్మీకి చాలామంది
मैं सबसे पहले जवानों को मुबारकबाद देना चाहता हूँ। इतना मुश्किल परिस्थिति में यहाँ पर ये ब्रिज रिकॉर्ड टाइम में बनाया है, दिन रात मेहनत करके। तो उनका मेहनत का फल है कि ये ब्रिज आज आपके सामने तैयार है और हम इसको इस्तेमाल।
ప్రయాసపడే వాళ్ళ దేశం కోసమని చాలామంది వెళ్ళి నేను దేశం కోసం పనిచేయాలనుకుంటారు. ఇప్పటికి కూడా ఆర్మీకి చాలామంది వెళ్తారు. మనం గిద్దలూరులో చూసుకున్నట్లయితే ఎక్కువ వాళ్ళే ఉంటారు, ఆర్మీ వాళ్ళు ఎక్కువ ఉంటారు గిద్దలూరు ఆ ప్రాంతంలో. ఆ కేరళను కాపాడడానికి ఆర్మీ వాళ్ళ ప్రయాస చాలా గొప్పది. వాళ్ళే కనుక రాకపోయి ఉంటే మొత్తం కొలాప్స్ అయిపోయేది. అంత ప్రయాసపడుతూ వచ్చారు. కాబట్టి వారి గురించి మన భారతదేశ ఆర్మీ గురించి మనం భారంతో ప్రార్థన చేయాలి. వెనక ఉండి ప్రొటెక్షన్ చేస్తూ మనం ఎంత కాపాడబడుతున్నామంటే వారి యొక్క పని చాలా ఉంది. చాలామంది వారికి మా అదే ఫేస్బుక్లో, యూట్యూబ్లో సినిమా వాళ్ళకు, తర్వాత ఫేస్బుక్లో పెట్టే వాళ్ళకి, వాళ్ళకు వీళ్ళకు పొలిటీషియన్స్కి లైకులు కొడతా ఉంటారు ఫోటో పెడితే. ఆర్మీ వాళ్ళకి మాత్రము లైకులు ఉండవు, షేర్లు ఉండవు, ఏముండవు. వాళ్ళు ప్రయాసపడే ప్రయాస వేరు. వాళ్ళు చేసినట్లుగా ఎవరు చేయలేరు, అంత ప్రయాస. ఒక్కొక్కరికి వంట, అక్కడ వంట చేసే వాళ్ళు ఒకరు ఉంటారు, తుపాకు పట్టుకునే వారు ఒకరు ఉంటారు. అంత సిస్టమేటిక్ మొత్తం. అలాంటి ప్రయాస కేరళలో చేస్తే, కేరళనే కాదు హిమాచల్ ప్రదేశ్, ఎక్కడ ఏది జరిగినా వాళ్ళు వచ్చి వాళ్తారు. ఈ ఆర్మీ వాళ్ళు ఏం చేశారంటే ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి చూస్తూ ఎవరైనా ఉన్నారా అని చూస్తున్నారు. చూస్తే ఎవరు లేరు. అప్పటికే ఒక కుక్క ఆ ఇంటి బయట నిలబడి అంటా ఉంది. ఒక కుక్క. ఏంటబ్బా ఈ కుక్క ఏడ ఉంది అని ఆర్మీ ఆఫీసర్స్ చూశారు. చూస్తే అంట ఈ కుక్క అంట 6 మంది ఆ ఇంటి కింద చిక్కున్నారు కదా, వాళ్ళ దగ్గరికి పోయి ఈ కుక్క నా యజమానులు ఎక్కడున్నారు ఎక్కడున్నారు ఎక్కడ ఎతుకుతా ఉందంట. ఎక్కడున్నారు, నన్ను పెంచినోడు, నాకు అన్నం పెట్టినోళ్ళు, మా అన్న, మా తమ్ముడు ఎవరున్నారు అని ఎతుకుతా ఉంటే ఎవరు కనబట్టలే. అది వెళ్ళి ఈ ఆర్మీ ఆఫీసర్స్కి అదిగో అక్కడున్నారు వాళ్ళు చూడని చూపిస్తుందంట. కింద కూరకపోయినారు, లోపల కనబడట్లేదు అసలు, లోపలికి వెళ్ళిపోయారు. ఈ కుక్క ఆర్మీ ఆఫీసర్లను తీసుకెళ్ళి చూపించి ఇరుగో ఇక్కడ నుండి వాళ్ళని అప్పుడు లాగితే ఇద్దరు చచ్చిపోయారు, నలుగురు బతికారు. కుక్కకున్న విశ్వాసం మనుషులకు లేదు. చూడండి, కుక్కకు పెట్టి అన్నం ఎంత కొంచెం పెడతాం, తిడతాం మనం, ఏ కుక్క అంటాం. కుక్క అనడానికి యోగ్యులం కాదు మనం నిజంగా. విశ్వాసం ఉండదు మనుషులకి, పెడితే విశ్వాసం ఉండదు. ఆ కుక్కకు చూడు ఎంత విశ్వాసము. ఆ నలుగురిని కొర ప్రాణంతో ఉంటే బయటికి అదే ఇది సొక్కాలు బట్టి లాగుతుందంట. ఈ ఆర్మీ వాళ్ళకి చేత కాదు, నేనే తెస్తానని. చూడండి ఎంత ఇష్టంగా, ఎంత ప్రయాసగా, ఎంత విశ్వాసంతో ఉందో. కుక్కలాంటి విశ్వాసం మనం కూడా కలిగి ఉండాలి. ఈరోజు దేవుని వాక్యంలోకి వెళ్ళి విశ్వాసం గురించి మనం మాట్లాడుకుందాం. విశ్వాసం యొక్క గొప్పతనం ఏందో తెలుసుకుందాం. కొంతమందిని గురించి నేను మీకు చూపిస్తాను చూడండి. దానియేలు గ్రంథం. ఏమొచ్చినా ఏది జరిగినా యేసుక్రీస్తుని విశ్వసించాలా అనే సంఘటన నేను మీకు పంచుకోబోతున్నాను. దానియేలు గ్రంథం మూడవ అధ్యాయం 1వ వచనం చదవండి.
రాజుకు నెబుకద్నెజరు
రాజగు నెబుకద్నెజరు బంగారు ప్రతిమ ఒకటి చేయించి బబులోను దేశంలోని
ప్రతిమ ఒకటి చేయించి బబులోను దేశంలోని దూరాయను
దూరాయను మైదానములో దాన్ని నిలవబెట్టాను.
మైదానంలో దాన్ని నిలబెట్టెను. అది 60
అది 60 మూరల ఎత్తు, 6 మూరల వెడల్పు అయి ఉన్నది. చాలు, జాగ్రత్తగా చూడండి. రాజు అయిన నెబుకద్నెజరు ఒక ఆయన ఉన్నాడు. రాజు ఆయన ఆ బబులోను ప్రదేశానికి మొత్తం రాజు. ఆ రాజు ఏం చేశాడంటే, ఆయనకు ఒక ఇష్టం ఏర్పడింది, నేను ఒక బొమ్మ తయారు చేయాలా, ఒక ప్రతిమ, వాళ్ళ దేవత ప్రతిమ, వాళ్ళ దేవత విగ్రహాన్ని తయారు చేయాలని. అది ఎంతంటే 60 మూరల ఎత్తు. 60 మూరలు అంటే ఎంతండి? ఎంత కుమారన్న? 60 మూరలు అంటే ఎంత? 90 అడుగులు. 90 అడుగులంటే ఇక్కడ పెట్టి చూడాల. 90 అడుగుల అంతస్తు వేసుకోండి, అంటే 90 అంతస్తులు మ్యాక్సిమం. అంత కలిగిన 60 అంతస్తులు వేసుకోండి ఊరికే అందాసుగా. 60 అంతస్తులు హైదరాబాద్లో ఉన్నాయా? లేవు. కువైట్లో ఉన్నాయి. అంత పెద్దది కట్టిండంటామైనా విగ్రహాన్ని, కోట్లు బంగారంతో కట్టి, బంగారముతో తయారు చేసి, వెడల్పు చూస్తే ఎంత అంట? వెడల్పు 6 మూరలు. 6 మూరలు అంటే ఈ నుంచి ఈ యొక్క ఈ వెడల్పు ఉంటుంది. 6 మూరలు అంటే 9 అడుగులు. 9 అడుగులు.
దాన్ని తయారు చేసి నిలబెడితే అక్కడ ప్రతి ఒక్కరు దీన్నే పూజించాలా, దీన్నే నమస్కరించాలా, దీన్నే ఆరాధించాలా, ఇంకా ఎవరైనా ఆరాధిస్తే ఒప్పుకునేది లేదు అని ఒక చట్టాన్ని చేసేసారు. ఒక చట్టం చేయబడింది. చట్టాన్ని చేసిన తర్వాత అక్కడ దేవుని యందు భయభక్తులు కలిగిన ముగ్గురున్నారు వాళ్ళు. చూడండి, మూడో అధ్యాయము 8వ వచనం. ఆ సమయముందు కల్దీలో కొందరు ముఖ్యులు వచ్చి యూదుల పైన కొండెములు చెప్పి, కొండాలు చెప్తున్నారు, యూదుల పైన అబద్ధాలు చెప్తున్నారు, నిందలు మోపుతాయా. రాజా, నువ్వేమనుకుంటున్నా? దేశములో నువ్వు చెప్పిన మాట ఎవడు వింటల్లా, అందరూ ఒకటైతే ఆ ముగ్గురు మాత్రం వేరుగా ఉన్నారయ్యా. అందరూ ఒకరైతే వాళ్ళు ముగ్గురుగా ప్రత్యేకంగా ఉన్నారు. వాళ్ళని మాట వింటలేదు. ఎవర్రా వాళ్ళు అని చూస్తే ముగ్గురు ఏం చేస్తున్నారు చూడండి ఒకసారి. 14వ వచనం 13. అందుకు నెబుకద్నెజరు అత్యాగ్రహమును రౌద్రమును గలవాడై షద్రకు మేషాకు అబేద్నెగోను పట్టుకొని రండి ఆజ్ఞగా వారు ఆ మనుషులు పట్టుకొని రాజసన్నిధికి తీసుకుని వచ్చిరి. షద్రకు మేషాకు అబేద్నెగోలను పట్టుకొని తీసుకురండి. రాజసన్నిధి తీసుకొచ్చారు, అక్కడ నిలబెట్టారు. జనాలంతా ఉన్నారు. ముందు ఒక విగ్రహం ఉంది, దండు వేస్తున్నారు, తప్పెట్లు కొడతా ఉన్నారు, ఇటు ఇటు కొడతా ఉన్నారు తప్పెట్లో. అంత పిల్లలు కూడా వాడుతున్నారంట, నాదాలు వాడుతున్నారంట, అన్నీ చేస్తూ ఉన్నారు. వీళ్ళు మాత్రం ముగ్గురు తీసుకొచ్చారు. రాజు అన్నాడు, షద్రక్ మేషాకు అబేద్నెగోలు, మీ సంగతులు నాకు తెలుసు, మీరు మంచోళ్ళే, మీరు మంచి స్థాయిలో, కానీ నేను చెప్పినట్లే మీరు చెయ్యాలా? నేను రాజుని, దానికి మీరు నమస్కారం చేయాలా, దాన్ని పూజించాలా, దాన్నే మీరు మొక్కాలా అంటే ఈ షడ్రక్ మేషాకు అబేద్నెగోలు మనలాంటి పిరికిలోళ్ళు కాదు వాళ్ళు, మనలాంటి అవిశ్వాసులు కాదు వాళ్ళు. అదే మన దగ్గర కనుక తీసుకొచ్చి గొంతు మీద కత్తి పెట్టి మీరు యేసు ప్రభువుని నమ్ముకుంటే మిమ్మల్ని చంపేస్తాము అని అంటే మనం ఏం చేస్తుంటారే, బతికితే బతకాలని నమ్ముకోవచ్చు, బస్ స్టాండ్లో వదిలిపెట్టుకుందాం ఎందుకు అనవసరంగాని, అయ్యా ఒకసారి నమస్కరిస్తానని చెప్పి నమస్కరించేస్తాం మనం. ఒకసారి నమస్కరిస్తామని నమస్కరించేసి వదిలేసేస్తాం, తర్వాత చూసుకుందామని. కానీ షడ్రక్ మేషాకులు అలాంటి వ్యక్తులు కాదు. అందుకే వాళ్ళ పేర్లు బైబిల్లో ఉన్నాయి, పరలోకంలో ముద్రించబడ్డాయి. తీసుకొచ్చారు, అడిగారు, ఒప్పుకోనే ఒప్పుకోవట్లే షడ్రక్ మేషాకు అబేద్నెగోలు, ఒప్పుకోనే ఒప్పుకోవట్లే ఏమాత్రమో. అప్పుడు రాజు అన్నాడు, సరే వీళ్ళు ఒప్పుకోవట్లేదురా, అగ్నిగుండం ఉంది కదా, ఆ అగ్నిగుండం ఎంత ఉంటుందో తెలుసా, ఎంత పెద్దదో తెలుసా అగ్నిగుండము? దాదాపుగా అగ్నిగుండంలోనంట 5000 డిగ్రీల ఫారెన్ హీటు, 5000 డిగ్రీల ఫారెన్ హీటు.
మనం ఇప్పుడు గ్యాస్ మీద పొయ్యి పెడతాం. పొయ్యి పెట్టినప్పుడు చేయి పెడితే కాలుతుందా లేదా? కాలుతుంది. అది ఎంత ఫారెన్ హీట్ తెలుసా? అది 200 ఫారెన్ హీట్, 200 ఫారెన్ హీటు. అట్లాంటిది 5000 డిగ్రీలు తీసుకుపోయి దాంట్లో ఏమన్నారు, బట్టలు పట్టుకున్నారు. ఏ రారా, మీరు చెబితేనరా, రాజుకి ఎదిరిస్తారా మీరు? పక్కన అంటున్నాడు, అరే ఒకసారి మొక్కొచ్చు కదా, ఏం చచ్చిపోతారా మీరు, ఎందుకు అటు చేస్తున్నారంటే, లేదు నా దేవుడు చెప్పినట్లుగా మేము నివసిస్తామన్నారు. మాటలు జరుగుతున్నాయి, తీసుకెళ్తున్నారు. ఒక పక్కన అగ్నిగుండము, ఒక కొంత దూర కిలోమీటర్ దూరాన్ని ఉంది అగ్నిగుండము, నడుచుకుంటూ వెళ్తున్నారు. రాజు ఇక్కడ నుంచి చూస్తున్నాడు, ప్రజలందరూ చూస్తూ ఉన్నారు, ఏదో జరుగుతుంది, ఏమో జరుగుతుంది, ఏమవుతుందో, మంచోళ్ళు కదా వాళ్ళని తీసుకుపోయి వేసేస్తున్నారే. కొంతమంది ఆడోళ్ళు మాట్లాడారు, అబ్బే ఒకసారి మొక్కొచ్చు కదయ్యా, ఎందుకు ఈ శ్రమ కష్టము అని ఒకవైపు ఆడవాళ్ళు అంటున్నారు, మగవాళ్ళు అంటున్నారు, వాళ్ళని వేసేయండి సిగ్గు రావాలి వాళ్ళకే అని ఒక పక్క అంటున్నారు. అబ్బా, ఈ సంఘటనతోనే ఆ ముగ్గురు ధైర్యం తెచ్చుకున్నారు, దేవుని మీద ఆధారపడ్డారు. బలవంతులైన వ్యక్తులు, బాడీ బిల్డర్స్, ఇంత లా ఉండి రోజుకు మాంసము కేజీలు కేజీలు తినేవాళ్ళు అక్కడ పెట్టారు. బాడీగార్డులను పెట్టారు. పట్టుకున్నారు, తీసుకొని వెళ్ళిపోయి ఆ అగ్నిగుండలట ఇసిరేశారు. అంతే. మన కబాబును ముళ్ళుకు చెట్టగాలుస్తామో అట్ట తీసుకుబెట్ట ఇసిరేశారు. అలా ఇసిరేయగానే అందరు అనుకున్నారు అయిపోయింది అనుకున్నారు. అగ్నిలో లోపల ఉన్న వాళ్ళు అగ్ని మొత్తం మండుతుంది, ఎప్పుడో కాలిపోయింట్లని వదిలేసేశారు. కొన్ని నిమిషాల తర్వాత చూడండి, దానియేలు గ్రంథము మూడో అధ్యాయము 17 వచనం, మేము సేవించిన దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండము నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు. తప్పించి రక్షించుటకు సమర్థుడు, మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మను రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినా రాజా, మీ దేవతలను మేము పూజించము, నీవు నిలబెట్టిన బంగారు ప్రతిమకు నమస్కారము చేయము. ఇదే తీర్మానం, ఇదే తీర్మానం నిలబడి ఉన్నారు. అయ్యా రాజా, మా దేవుడు రక్షించడానికి సమర్థుడే, కానీ రక్షింపకపోయినా పర్లేదు, కానీ మీరు పూజిస్తున్న దేవతలకు, నిలబెట్టిన దేవతలకు, ఆ ప్రతిమలకు మేము నమస్కారం చేయము, ఆ విగ్రహాలకు మేము చేయము. ఎంత తీర్మానం చేసుకున్నారు చూడండి. దేవుడి మీద వారికి విశ్వాసం ఉంది, బతికిస్తాడని విశ్వాసం ఉంది, సచ్చినా పర్వాలే అనేక తీర్మానంతో బతుకుతూ వచ్చారు. ఎందుకు? నిజమైన సృష్టికర్త యెహోవా దేవుడు, ఆయన వదిలిపెడితే ఎప్పుడో ఒకసారి చచ్చేది. సావకుండా ఉంటామా? బతుకు ఉంటామమ్మా? సావకుండా ఉంటామా ఎప్పుడైనా?
ఖచ్చితంగా ఎప్పుడైనా చచ్చిపోవాల్సిందే. ఆ చచ్చిపోయేదేదో ఏదో ఈ దీనికి మొక్కి దరిద్రం కంటే మాకు చచ్చిపోయి అగ్నిలో కాలిపోతే నరకం నుంచి తప్పి పరలోకాన్ని వెళ్తాంగా, అంతకంటే ఉత్తమమైందేమని ఆలోచించుకొని తీసుకుపోయి లోపలేశారు. ఇయ్యగా రాజు ఒక్కసారిగా స్టన్ అయిపోయినాడు. చూడండి 3వ అధ్యాయము 20 వచనం. మరియు తన సైన్యములో నుండి బలిష్ఠులో కొందరిని పిలిపించి షద్రకు మేషాకు అబేద్నెగోను బంధించి వేడిమిగల మండుచున్న అగ్నిగుండములో వేయుడని ఆజ్ఞేయగా ఏడంతలంట. అంటే అది ఉందే 5000 డిగ్రీల ఫారెన్ హీట్ అయితే ఇంకా ఏడంతలు, 7 × 5 ఎంత? 7 5 are 35,000 డిగ్రీల ఫారెన్ హీట్, 35,000 డిగ్రీలు ఎండ మంట. దాంట్లో తీసుకుపోయి వేయమన్నాడు. వేశారు. వేసిన తర్వాత ఇప్పుడు చూడండి 22వ వచనం. రాజాజ్ఞ తీవ్రమైనందున గుండము మిక్కిలి వేడి మిగిలినందున షద్రకు మేషాకు అబేద్నెగోలను విసిరిన ఆ మనుషులు అగ్నిజ్వాల చేత కాల్చబడి చనిపోయారు. ఇక్కడి నుంచి పట్టుకున్నారు షద్రకుని మేషకుని పట్టుకొని 1 2 అంటాం, ఏక్ దో అని తీసుకుపోయి దూరం ఇసిరేసినట్టు ఇసిరేశారు. వాళ్ళు ఇసిరేశారు, వీళ్ళు కూడా కాలిపోయినారంట. ఇసిరేసిన వాళ్ళు కూడా కాలిపోయారు. దాదాపు 10-20 మంది వచ్చారు. పట్టుకోవాలంటే నలుగురు, ఒక వ్యక్తిని పట్టుకోవాలంటే నలుగురు కావద్దు, తిప్పాలంటే ఎట్లా? వాళ్ళు కాలిపోయారు. రాజు ఆశ్చర్యపోయారు, వీళ్ళు చచ్చిపోయారే, ఇంకా వాళ్ళు కూడా చచ్చిపోయారని అనుకుంటూ ఉంటే మధ్యలో ఒక అద్భుతమైన సన్నివేశం, ఒక అద్భుతమైన కార్యము దేవుడు జరిగిస్తూ వచ్చాడు. ఏంటంటే అది రాజు నోటకుండానే మనం విందాం. 3వ అధ్యాయము దానియేలు
రాజునగు నెబుకద్నెజరు
24. రాజగు నెబుకద్నెజరు ఆశ్చర్యపడి తీవ్రముగా లేచి, ఆశ్చర్యపడాడంట రాజు.
ఆశ్చర్యపడి తీవ్రముగా లేచి, మేము
రాజు కూర్చున్నాడు కదా, ఆయన లేచాడు అమ్మటి, అబ్బా దిగ్గులు లేచాడు అంతే. పైకి లేచి తీవ్రముగా లేచి కోపంతో లేచి ఆశ్చర్యపడి, మేము ముగ్గురు మనుషులు బంధించి ఈ అగ్నిలో వేసితిమి కదా అని తన మంత్రులను అడగ్గా వారు, రాజా సత్యమని రాజుతో ప్రత్యుత్తరమిచ్చి, రాజు అంటున్నాడు లేచిన తర్వాత, అరే మనము ముగ్గురు వేసాం కదా, మరి ఏంటి నిజమే కదా అంటే, సత్యమేనయ్యా నువ్వు చెప్పింది కరెక్టే అన్నారు.
ముగ్గురు ఈ అగ్నిలో వారు, రాజా సత్యమే.
25.
అందుకు రాజు, నేను నలుగురు మనుషులు బంధకములో
ఇప్పుడు అందుకు రాజు, నేను నలుగురు మనుషులు బంధకములో అగ్నిలో సంచరించుట చూచున్నాను. ప్రైజ్ the lord, హల్లెలూయా, స్తోత్రం. ప్రైజ్ లార్డ్ చెప్పండి ఒకసారి. Praise the lord. అబ్బా దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత కార్యం చూడండి, ముగ్గురు వేస్తే ఈ రాజు ఏమంటున్నాడు? నలుగురు కనపడుతున్నారు అయ్యా అన్నాడు. ఎక్కడి నుంచి వచ్చారు నలుగురు? ముగ్గురు కనపడుతుంటే నలుగురు ఎక్కడి నుంచి వచ్చింది? నలుగురు ఎవరు? యేసు ప్రభువే మధ్యకు వచ్చి ఆయన రూపం ఎలా ఉందంట చదువు నాన్న.
నాలుగో వాని రూపం దేవదూతల రూపం
నాలుగో వాని రూపము దేవదూత రూపములే పోలినదైనను వారికి ప్రత్యుత్తరమిచ్చెను.
పోలినదనే వారికి ప్రత్యుత్తరం.
చూడండి, నాలుగో ఆయన రూపం ఎట్లుందంట? దేవదూతల రూపం వలె ఉంది. అబ్బా, ముగ్గురు కాలిపోవాల్సింది, అగ్నిలో వేశారు. అగ్నిలో వేసిన ముగ్గురు కాలిపోకుండా మధ్యలో ఆ అగ్ని ఎలా మారింది వాళ్ళకి? మంట ఏసీగా మారింది వాళ్ళకి. అగ్నిలో వేస్తే మంట మంట ఉండాలి, వేడి పుట్టాలా, సెగ పుట్టాలా. ఆ సెగ ఏసీలాగా చల్లగా ఉంది వాళ్ళకి. ఎందుకు? మధ్యలో Jesus Christ ప్రభువారు అక్కడికి వచ్చారు. దేవదూతల రూపం వలె పోలిన అక్కడికి ఒక ఆయన వచ్చాడు. ఎంత ఆశ్చర్యమైన సంఘటన చూశాడు, ఆశ్చర్యపోయాడు. అద్భుతం జరుగుతూ వచ్చింది. సామాన్యంగా రాజు దగ్గరికి పోయి, జాగ్రత్తగా వినండి నా మాట, రాజు దగ్గరికి పోయి, అయ్యి యేసు నమ్ముకో రాజా, ఇదిగో కరపత్రిక తీసుకో రాజా, చదువుతాడా? వింటాడా? వింటాడా? ఈనాడు మొదలే కోపంతో ఉన్నాడు ఆయన, నా దేవతను దూషించారని. అద్భుతం జరగాల, ఆశ్చర్యం జరగాల. కార్యాలు జరిగితేనే ప్రజలు రక్షించబడేది, పెద్ద పెద్దోళ్ళు. లేకపోతే మార్పు చెందరు, మారు మనసు పొందరు. జరిగిన ఆశ్చర్యకారం అదే. అద్భుతమైన సంఘటన చూసే నాలుగో వ్యక్తి రూపం ఎలా ఉంది ఏంటంటే అని అంటున్నాడు. చూడండి 26వ వచనము.
అంతట వేడిమి
అంతటి నెబుకద్నెజరు వేడిమి కలిగి మండుచున్న ఆ గుండము వాకిలి దగ్గరికి వచ్చి, షద్రకు మేషాకు అబేద్నెగో వాళ్ళారా, మా మహోన్నతుడగు దేవుని సేవకులారా, బయటికి వచ్చి నా దగ్గర రండిని పిలవగా షద్రకు మేషాకు అబేద్నెగో ఆ అగ్నిలో నుండి బయటికి వచ్చిరి.
ఆ గుండము వాకిలి దగ్గర షద్రకు, మేషాకు, అబేద్నెగో దేవువారులారా, మహో సేవకులారా, బయటకు వచ్చి నా యొద్దకు షద్రకు, మేషాకు, అబేద్నెగో ఆ
ఇంకా రాజే డైరెక్ట్గా వెళ్ళిపోయాడు లోపలికి. అగ్నిగుండం దగ్గరికి, గేట్ దగ్గరికి పోయాడు. గేట్ దగ్గరికి వెళ్ళిపోయి ఆ అగ్నిగుండాన్ని మంట ఆర్పేయండ్రా అని చెప్పినట్లుగా చూసి దగ్గరికి వెళ్ళాడు. దూరం నుంచి చూసి, అయ్యా షద్రకు మేషాకు అబేద్నెగో దేవుని సేవకులారా రండి అయ్యా రండి అన్నాడు. బయటకు వాళ్ళు ముగ్గురు ఎట్టొస్తుంది తెలుసా? మండుచున్న అగ్నిలో నుంచి వస్తున్నట్లుగా వస్తున్నారు. అలా వస్తూ ఉంటే నాలుగో వ్యక్తి రావాలి వాళ్ళతో పాటు. నాలుగో వ్యక్తి లేడు, వెళ్ళిపోయాడు అప్పుడే. నాలుగో వ్యక్తి వెళ్ళిపోయాడు.
ఎంత ఆశ్చర్యమైన కార్యాన్ని దేవుడు చేసే అద్భుతాలు, ఆశ్చర్యాలు బైబిల్ చదువుతూ ఉంటే అద్భుతంగా ఉంటుంది. ఆ వాక్యం చదివే కొద్దీ మనకి జుంటి తేనె దారల కంటే ఉంటుంది. ఇవి లోకంలో ఎక్కడ దొరకవు. ఎక్కడ కొన్ని కొన్ని మాటలు మాట్లాడుకొని అయిపోయింది అనుకుంటే, కానీ నిజంగా జరిగిన సంఘటనలు ఇవి. బయటకు వచ్చిన తర్వాత నిజంగా మీరు బ్రతికున్నారా? మహోన్నతుడికి దేవుని సేవకులు ఎవరు? ఆయన ఎవరయ్యా? మీతో పాటు వచ్చింది ఎవరంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఆ దేవుడే మాకు సహాయం చేశాడు, మేము చెప్పాం కదా రాజా నీకు ముందే, చేసినా చేయకపోయినా పూజించమని చెప్పాంగా. చూడండి, దేవతలందరూ ఏమైపోయినారో పక్కకి వెళ్ళిపోయినారు. అగ్నిని చల్లార్చి అగ్నిలో చల్లదనం ఇచ్చి దేవుడు వారికి సహాయపడుతూ వచ్చారు. తర్వాత ఎవరు వీళ్ళ గురించి చెడ్డ మాటలు చెప్పారో, ఎవరు వీళ్ళ గురించి చెడ్డ విషయాలు చెప్పారో వాళ్ళని తీసుకుపోయి వేశారు. చూడండి, అక్కడే ఉంటుంది దానియేలు గ్రంథంలో 3వ అధ్యాయంలో 27, అధిపతులు, సేనాధిపతులు, సంస్థానాధిపతులు, రాజు యొక్క ప్రధానమంత్రులు కూడి వచ్చి ఆ మనుషులు పరీక్షించి వారి శరీరంలోకి అగ్నిహాని తగలకుండా వాళ్ళ తల వెంట్రుకలు పరీక్షించారు. ఎందుకు తల వెంట్రుకలు పరీక్షించేది? కాలిపోవాలగా, కాలిపోవాలా. ఒకరోజు నేనేం చేస్తానంటే, అన్నం వండే స్టవ్ దగ్గరికి వెళ్ళి కొంచెం జలుబు చేసింది, ఇట పోయి తల పెట్టిన అని పీలుస్తా ఉన్నా, మంట పుట్టించుకొని దాన్ని పీలుస్తా ఉన్నా. ఆ సెగ వచ్చి దీని తగిలింది తలకు. అదంతా ఏందబ్బా వాసన వస్తుంది ఏదో అనుకుంటే నాదే జుట్టు కాలిపోతా ఉంది. పోయింది మొత్తం, కొంచెం పోయింది, కాలిపోయింది. ఇంకా తీసేసా. వాళ్లకు అగ్ని ఏమన్నా తగిలిందా వెంట్రుకలకి అని చూస్తే వెంట్రుకలు స్మెల్ లేవు. సొక్కాలు అట్టనే వేసేసారు. సొక్కాలు ఏమన్నా కాలిపోయినాయి అంటే సొక్కాలు లేవు, సొక్కాలు కాలిలే. ఎంత అద్భుతం చేసే దేవుడు అబ్బా మన దేవుడు, ఎంత ఆ దేవుడు ఇప్పుడు ఎందుకు చేయలేకపోతున్నాడు? కారణం ఏంటి చెప్పండి? మనకు అలాంటి విశ్వాసం లేదు కాబట్టి చేయలేకపోతున్నాడు. మనకు అదే విశ్వాసం ఉంటే అంతకంటే గొప్ప కార్యాలు నేను చేస్తా అన్నాడు కొత్త నిబంధనలు ఆయన. తెలుసా, Jesus Christ వారు అంతకంటే గొప్ప కార్యాలు మీరు చేస్తారు అన్నాడు ఆయన. ఎంత గొప్ప కార్యాలో దేవుడు చేస్తూ వచ్చాడు. ఒక్క రవ్వ కూడా తగ్గలేదు. చివరికి రాజు కూడా నెబుకద్నెజరు యేసుప్రభుని నమ్ముకోవడం జరుగుతూ వచ్చింది. యెహోవా దేవుని విశ్వసించడం జరుగుతూ వచ్చింది. అవన్నీ తీసి పక్కన పెట్టేశాడు. అప్పటికే దాన్ని ఆ విగ్రహాన్ని పగలగొట్టేసింటాడు. దీంతో మనకెందుకురా నాయన అనవసరంగా, సృష్టికర్తని దేవుడు, మహోన్నతుని దేవుడు మనకుంటే ఈ దరిద్రం మనకెందుకు, దీని కాబట్టి మళ్ళీ తయారు చేసుకోవచ్చని ఆయన నమ్ముకుండే కృపించాడు దేవుడు. ఎంత గొప్ప కార్యాన్ని దేవుడు చేశాడు తెలుసా ప్రియమైన దేవుని ప్రజలారా. విశ్వాసము వలన రాజ్యాలను జయించవచ్చంట మనం. విశ్వాసము ద్వారా రాజ్యాలను.
విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులైయుండుట అసాధ్యము. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులైయుండుట అసాధ్యము. విశ్వాసము ద్వారా మన పితరులెందరో రాజ్యాన్ని జయించినారు. విశ్వాసము ద్వారా మన పితరులెందరో రాజ్యాన్ని జయించినారు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులైయుండుట అసాధ్యము. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులైయుండుట అసాధ్యము. విశ్వాసం, ప్రతి విషయంలో విశ్వాసం కలిగి ఉండండి. విశ్వాసం కోల్పోగాకు. దేవుని విషయంలో ఏదైనా ఆయన సాయం చేస్తాడు అంతే. ఆయన ఏదైనా ఆయన చేయగలడు. గొప్ప కార్యాలను జయించగలడు, ఆయన చేయగలడు. నీకు ఏ రోగమా, పిల్లల సమస్య, కష్టమా, బాధల సమస్య, ఏదైనా ఆయన చేయగలడు. యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచు, విశ్వాసం కోల్పోవద్దు. షడ్రకు మేషాకు అబేద్నెగోలు విశ్వాసం ఉంచారు, ఆయన మీద నమ్మకం పెట్టుకున్నారు, ఆయన వదిలిపెట్టలే. ఆ వదిలిపెట్టడం పెట్టకని కారణం వలన దేవుడు సహాయపడుతూ వచ్చాడు. ఈరోజు నీకు షడ్రకు మేషాకు అబేద్నెగోలు ఉన్నట్లుగా నీకు కూడా ఈ విశ్వాసము ఉందా? లేకపోతే ప్రభు దగ్గర క్షమాపణ అడుగు. ప్రభువా, నేను కూడా నెబుకద్నెజరు లాగానే ఉన్న వ్యక్తినే, నేను కూడా నెబుకద్నెజరు లాగానే బతుకుతున్న వ్యక్తినే, వీటిని ఆరాధిస్తూ, వీటిని పూజిస్తూ, వీటితోనే బతుకుతా ఉన్నా. డబ్బును బట్టి కొంతమంది, ఆస్తులను బట్టి విశ్వాసం కోల్పోతూ ఉంటా. కాదు, దేవుడే మొట్టమొదటి ప్రాముఖ్యత. ఆయన చేయగలడు, ఏదైనా ఆయన చేయగలడు. నీ కాంట్రాక్ట్ వర్క్ రావట్లేదా? పనులు దొరకట్లేదా? ఇంకా సమస్యల్లో ఉన్నావా? దేవా నాకు ఇస్తావు నీవు. విశ్వాసంతో నేను ప్రార్థన చేస్తున్నా, దేవుడు సహాయం చేస్తున్నానని దేవుడి దగ్గర అడిగే వ్యక్తులుగా మనం ఉంటే గొప్ప కార్యాన్ని దేవుడు జరిగిస్తాడు, గొప్ప కృపను దేవుడు నెరవేరుస్తాడు. కాబట్టి షడ్రకు మేషాకు అబేద్నెగోలుకున్న విశ్వాసం మనకు ఉండాలి. అక్కడ కేరళలో కుక్కకుంది విశ్వాసం. ఎవరి మీద ఉంది? మనుషులు వాళ్ళని కాపాడింది. దేవుడు కాపాడ్డా మనల్ని? విశ్వాసం పెట్టుకుంటే కాపాడలేడా? కుక్క కాపాడింది పాపం వాళ్ళని. యేసయ్య షడ్రకు మేషాకు అబేద్నెగోలను కాపాడింది. దేవుడు కూడా మనల్ని కాపాడగలడు, సహాయం చేయగలడు, ఆయన స్థిరపరచగలడు. విశ్వాసం కోల్పోమాకు. విశ్వాసం కోల్పోయావేమో ప్రభువు దగ్గర క్షమాపణ అడుగు, దేవుడు కృప చూపిస్తూ ఉంటాడు. ప్రార్థన చేసుకుని తల వంచి కళ్ళు మూసుకుని మోకరించండి.